తులారాశి వారికి ఎక్కడలేని సమస్యలు, అక్కర్లేనటువంటి ఆలోచనలతో విసిగి వేసారిపోతారు. ఎన్నో రకాల ప్రయోజనాలు దక్కించుకోవడం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉన్నప్పటికీ చికాకులు మాత్రం అత్యధికంగానే ఉంటాయి. ఏ మాట మాట్లాడినా, ఏం చేయబోయినా ఏదో ఒక రకమైనటువంటి సమస్య రావటము, అవతల వ్యక్తికి మనం మాట్లాడటము, మనం పని చేయడము అస్సలే ఇష్టం లేనటువంటి విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు, దూర ప్రాంతాలలో పెట్టుబడులు అనుకూలంగా ఉంటాయి. తెలియనటువంటి అంశాల పట్ల అవగాహన తెచ్చుకునే ప్రయత్నాలు అన్ని విధాలుగా మంచిది. అవగాహన లేకుండా మాత్రం హెచ్చులకు వెళ్ళి అక్కర్లేని చోటల్లా ఇన్వెస్ట్మెంట్లు చెయ్యొద్దు. షేర్ మార్కెట్లు, షార్ట్ టర్మ్ ఇన్కమ్స్ ప్లాన్స్లలో దెబ్బతినే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఎంతగానో శ్రమించి లాంగ్ టర్మ్ పెట్టుబడులు పెట్టుకొని ప్రయత్నాలు చేసి సంపాదించుకున్నటువంటి ధనానికే గ్యారంటీ లేదు. ప్రయోజనాలు అంతంత మాత్రంగా ఉన్నాయి. ఎవరో ఏదో సలహా చెప్పారు, ఇక్కడ మనం పెట్టుబడులు పెట్టుకుంటే వంద రెట్లు ఇట్టే పెరుగుతుంది. ఈ రకమైనటువంటి అసత్య ప్రచారాలకి, మోసాలకి దూరంగా ఉండండి. మీ చేతిలో ఉన్నటువంటి ధనం అత్యంత సురక్షితమైనది. అది పరుల చేతులకు వెళితే మాత్రం అది మీరు తిరిగి దక్కించుకోలేరు. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. స్త్రీ సంతానానికి సంబంధించి తగు జాగ్రత్తలు అవసరం. ఆరోగ్య విషయ వ్యవహారాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు పాటించండి. అక్కర్లేనటువంటి నిర్లక్ష్యం ప్రమాదానికి కారణం అవుతుంది. అప్రమత్తంగా ఉండండి. నాకంతా వచ్చింది కొద్దిగే కదా, ఏదో చిన్నపాటి జ్వరము, దీనికంత రాద్ధాంతం చెయ్యాలా, వైద్యం తీసుకోవాలా, ఈ రకమైనటువంటి నిర్లక్ష్యము, ఆ రకమైనటువంటి ప్రవర్తన ద్వారా నష్టపోయే అంశాలు ఉన్నాయి. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. తండ్రి గారు నిలవ ఉంచినటువంటి ధనం వేరే వారి హస్తగతం అవ్వటం, వాళ్ళ దగ్గర నుంచి మీరు తీసుకొచ్చుకునే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కొంతమంది పెద్దల యొక్క అనుగ్రహం ద్వారా, అండదండల ద్వారా క్రితం దాచినటువంటి ధనాన్ని మళ్ళీ మీరు అంచెలంచెలుగా అందుకోగలుగుతారు, ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. ఈ సందర్భంగా ఒక చిన్న మాట తెలియజేయదలుచుకున్నాను. ఈ మధ్య కాలంలో మనం అందరం రుణాలు తీసుకోవడము, ఇవ్వటము సర్వసాధారణం అయిపోయింది. ప్రత్యేకించి ఫైనాన్స్ చేసేవారు మీ ఇంట్లో వాళ్ళకి మీరు ఎవరెవరికి ఎంతెంత ఇస్తున్నారు, ఆ కాగితాలు ఎక్కడ పెడుతున్నారు, అవి ఎక్కడ భద్రపరిచారన్నది ఖచ్చితంగా తెలియపరచండి. అర్ధాంతరంగా మీకు ఏదైనా ప్రమాదం జరిగితే వాళ్ళు కనీసం ఆ డబ్బుల్ని వాళ్ళు తిరిగి తెచ్చుకోగలుగుతారు, వాళ్ళన్నా సుఖపడగలుగుతారు. ఇంట్లో ఎవరికీ చెప్పట్లేదమ్మా, కొన్ని లక్షల వ్యాపారాలు మా నాన్నగారు చేశారండి, ఆ కాగితాలు కావచ్చు, ఆ వ్యక్తులు కావచ్చు, మాకు ఏమీ తెలీదు, రోజు మేము ఇదంతా చూసేవాళ్ళము, ఆడపిల్లలం అని చెప్పనని మాకు ఏ విషయాలు తెలియపరచలేదు. ఈ రోజున మా అమ్మగారు మేమందరం కూడా రోడ్డు మీద నిలబడ్డాము, మా మొహం చూసి పది రూపాయలు ఇచ్చేవాళ్ళు కూడా ఎవరూ లేరు, మీకు మా నాన్న ఇచ్చారు కదటండి, అవి మాకు తిరిగి ఇవ్వండి అని అడిగితే సాక్ష్యం ఏది, ఆధారం ఏది అని నిలదీస్తున్నారు, మమ్మల్ని మోసం చేస్తున్నారు. మా నాన్నగారు కష్టపడ్డదంతా కూడా వృధా అయిపోయింది, తిరిగి మేము పని చేసుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నాము, మాకు మా నాన్నగారే ప్రత్యక్షంగా ద్రోహం చేశారు అన్న తద్భావన మాకుంది అని పిల్లలు వాపోతున్నారు. పెద్దలు ఎవరైతే ఈ ప్రోగ్రాం చూస్తున్నారో మీ ఆలోచనలలో మార్పులు రావాలి. కొడుకులు కావచ్చు, కూతుళ్ళు కావచ్చు, మీ కష్టం మీ వాళ్ళకు దక్కాలన్న ఆలోచన మీకుంటే ఖచ్చితంగా మీరు ఏం చేస్తున్నారో, మీరు ఎంత బిజీగా ఉన్నా, వాళ్ళు ఇంకెంత బిజీగా ఉన్నా రోజు ఒక పది నిమిషాలు కేటాయించి ఈ యొక్క వ్యాపార లావాదేవీల గురించి ఖచ్చితంగా చెప్పండి. ఒకవేళ డబ్బులు తీసుకొని వెళ్ళిపోయిన వాళ్ళైతే సరే ఉందమ్మా, లేదు మీ నాన్నగారే డబ్బులు తీసుకున్నారు మా దగ్గర అని ఈ రకమైనటువంటి వేధింపులకు గురైతే అది ఇంకెంత ప్రమాదమో ఒకసారి గ్రహించండి. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి. ద్వితీయ వివాహం చేసుకోవాలన్న ఆలోచన ఉన్నవారు అరటి చెట్టు వివాహము, అదేవిధంగా బృహపాష్పత హోమాన్ని జరిపించుకున్న తర్వాతే ద్వితీయ వివాహం చేసుకోగలిగితే సురక్షితంగా ఉంటుంది. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ దైవికం పొడితో ధూపం వేయండి.